అందరికీ నమస్తే. నా పేరు రామ్మూర్తి గౌడ్, BC విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్. ఈరోజు నేను మీ ముందరికి ఒకసారి ఒక పాట ట్రై చేస్తున్నా. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజుని గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. మానవ కళ్యాణం కోసం ఫలితమైన రక్తము ఎంతో, రణరక్కసి కారల నృత్యం దాచిన పసి ప్రాణాలెన్నో. భూస్వాముల దౌర్జన్యాలకు, ధనవంతుల దుర్మార్గులకు దగ్ధమైన బతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. అన్నార్దు అనాథులుండని ఆ నవయుగమెంత దూరమో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడు, పసిపాపల నిదుర కనులలో ముగిసిన భవితవ్యం ఎంతో, గాయపడని కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. Thank you.
ఇది బ్యాక్డ్రాప్ ఇస్తాను.